క్రీస్తునందు ప్రియులైన ప్రతి ఒక్కరికి మన రక్షకుడైన యేసయ్య నామంలో శుభాభివందనాలు తెలియజేస్తూ దేవుని వాక్యమును ధ్యానించడానికి మరొకసారి ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? ప్రభువైన యేసుక్రీస్తు వారు సిలువలో చేసినటువంటి కార్యములను గురించి మనం ధ్యానిస్తూ ఉన్నాం. గడిచిన భాగాల్లో మూడు విషయాలు నేను మీ దృష్టికి తీసుకురావడం జరిగింది. ఆయన మనకు ప్రతిగా సిలువలో మరణించాడు. మన పాపములకు ఆయన పరిహారాన్ని చెల్లించాడు. మన యొక్క విమోచన కొరకై అవసరమైన క్రయధనాన్ని సిలువలో యేసుక్రీస్తు వారు చెల్లించిన వాడుగా ఉన్నాడు. అంతేకాకుండా ఈ దినాన్న నేను మరొక విషయాన్ని మీ దృష్టికి తీసుకురావాలనుకుంటున్నాను. అదేంటంటే, సిలువలో యేసుక్రీస్తు వారు మనకు దేవునికి మధ్యవర్తిగా ఉన్నాడు. ఈ యొక్క మధ్యవర్తిత్వాన్ని యేసుక్రీస్తు వారు ఏ విధంగా నిర్వర్తించారో, మధ్యవర్తి యొక్క అవసరత ఏంటో, యేసుక్రీస్తు వారే ఆ పాత్రను సమర్థవంతంగా నిర్వర్తించారని ఎలా చెప్పగలమో, ఇలాంటి విషయాలు ఈ భాగంలో మనము ఆలోచించే ప్రయత్నం చేద్దాం. చాలా పనులకు మధ్యవర్తి యొక్క అవసరత ఎంతో ఉంటుంది. మధ్యవర్తి యొక్క అవసరతను గుర్తెరిగినటువంటి యోబు తను ఈ మాట అన్నాడు. యోబు గ్రంథం తొమ్మిదో అధ్యాయం ముప్పై మూడో వచనం చూస్తే, మా ఇద్దరి మీద చెయ్యి ఉంచదగిన మధ్యవర్తి మాకు లేడు. అంటే బలంగా యోబు కోరుకుంది ఏంటంటే, తాను తన జీవితంలో ఒక మధ్యవర్తి కావాలని ఆశించాడు. దేవునికి మానవునికి మధ్య నిలబడగలిగే దైవ మానవుడు కావాలనే కోరికను యోబు వెల్లడిపరిచాడు. సో మా ఇద్దరి మధ్య అంటే అక్కడ భావం దేవునికి యోబుకు మధ్య, దేవునికి యోబుకు మధ్య మధ్యవర్తిత్వాన్ని జరిపేవారు ఎవరూ లేరు, ఆయన ఉంటే బావుండేది అని ఆయన కోరుకున్నాడు. అంతేకాకుండా ఇశ్రాయేలు ప్రజలు దేవుడు ఇశ్రాయేలుతో నేరుగా మాట్లాడిన ఒక సందర్భంలో భయపడ్డారు. భయపడి దేవుని స్వరాన్ని వినటానికి వారు భయపడి మోషేను వారికి మధ్యవర్తిగా నియమించుకున్నారు. ఈ యొక్క అంశాన్ని గురించి నిర్గమకాండం ఇరవయో అధ్యాయం పంతొమ్మిదో వచనం, ద్వితీయోపదేశకాండం ఐదో అధ్యాయం ఇరవై ఏడు వచనాలు ఇలా చెప్తున్నాయి. మొదట మనం నిర్గమకాండం ఇరవయో అధ్యాయం పంతొమ్మిదో వచనాన్ని చూద్దాం. నీవు మాతో మాట్లాడుము, మేము విందుము, దేవుడు మాతో మాట్లాడిన ఎడల మేము చనిపోదుము.
ద్వితీయోపదేశకాండం ఐదో అధ్యాయం ఇరవై ఏడవ వచనం, నీవే సమీపించి మన దేవుడైన యెహోవా చెప్పునది యావత్తు వినుము, అప్పుడు మన దేవుడైన యెహోవా నీతో చెప్పినది యావత్తు నీవే మాతో చెప్పిన యెడల మేము విని దాన్ని గైకొందుమని చెప్పితిరి. సో మోషేతో వాళ్ళు అంటున్నారు, అయ్యా ఆయన మాట్లాడితే మేము చచ్చిపోతాం, నువ్వే మాతో మాట్లాడు, మేము వింటాం. దేవుడు మాట్లాడే మాటలన్నీ నువ్విను, నువ్వే సమీపించి విని మాకు వాటిని తీసుకొచ్చి చెప్పు అని మోషేతో వారు విన్నవించుకున్నటువంటి వారుగా ఉన్నారు. సో వారి యొక్క కోరిక మేరకు దేవుడు తర్వాత కాలంలో మూడు రకాల పాత్రలతో కూడిన మధ్యవర్తులను ఆయన ఏర్పాటు చేశాడు. దేవుడు ఏర్పాటు చేసిన ఈ మూడు రకాల పాత్ర ప్రవక్తను ఏమనాలి అంటే దేవుని నోరుగా ఉండి ప్రజలతో మాట్లాడేవాడే ప్రవక్త. ప్రవక్తని మౌత్ పీస్ ఆఫ్ గాడ్ అంటారు. దేవుని నోరు అని పిలుస్తారు, మౌత్ ఆఫ్ గాడ్. ప్రవక్త యొక్క భావం అదే. ఈ పదం ఇతర సందర్భాల్లో ప్రయోగించబడ్డప్పుడు కూడా భావం అదే. కొన్ని సందర్భాల్లో అతడు నీకు ప్రవక్తగా ఉంటాడు, నువ్వు అతనికి దేవునిగా ఉంటావు అనే ఈ పద ప్రయోగాలు కూడా నిర్గమకాండం ఆయా సందర్భాల్లో చేయబడింది. సో ఇక్కడ ప్రవక్త అంటే ఏంటంటే దేవుని పక్షంగా మాట్లాడేవాడు, దేవుని నోరుగా ఉండి ప్రజలతో మాట్లాడేవాడు. యిర్మీయా గ్రంథం నలభై రెండో అధ్యాయం ఒకటి నుండి నాలుగు వచనాల్లో ఇలా రాయబడింది. అంతలో సేనాధిపతులందరూ కారేహా కుమారుడైన యోహానానును, హోషియా కుమారుడైన యజన్యాయును, అల్పులేమి గనులేమి ప్రజలందరూ ప్రవక్త అయిన యిర్మీయా యొద్దకు వచ్చి అతనితో ఈలాగు మనవి చేసిరి. మేము ఎంత కొంచెం మంది మిగిలి ఉన్నామో నీవు చూచున్నావు గదా. చిత్తగించి మా విన్నపమును నీ సన్నిధికి రానిచ్చి శేషించి ఉన్న మా అందరి నిమిత్తము నీ దేవుడైన యెహోవాకు ప్రార్థన చేయుము. మేము నడవలసిన మార్గమును చేయవలసిన కార్యమును నీ దేవుడగు యెహోవా మాకు తెలియజేయునుగాక. కాగా ప్రవక్త అయిన యిర్మీయా వారికి ఉత్తరమిచ్చినదేమనగా, మీరు చేసిన మనవి నేను అంగీకరించుచున్నాను. మీ మాటలను బట్టి మన దేవుడైన యెహోవాను నేను ప్రార్థించుదును. ఏమియూ మీకు మరుగు చేయక యెహోవా మిమ్మను గూర్చి సెలవిచ్చినదంతయు మీకు తెలియజేతును. బబులోను రాజు ఈ యొక్క యూదా దేశాన్ని తన వశం చేసుకున్న సందర్భంలో కొంతమంది ప్రజలు యిర్మీయా దగ్గరకు వచ్చి మాట్లాడిన సందర్భం ఈ సందర్భం. వారు అంటున్నారు, చూడు మేము ఎంత కొంచెం మంది మిగిలేమో, ఇప్పుడు మేం చెప్పిన మాట విని మా కోసం దేవుని సన్నిధిలో ప్రార్థన చేయి. నువ్వు దేవునికి ప్రార్థన చేస్తే మేము నడవాల్సిన మార్గాన్ని గురించి, చేయాల్సిన కార్యాన్ని గురించి దేవుడు మాకు తెలియజేస్తాడు, నీకు తెలియజేస్తాడు. నీకు దేవుడు తెలియజేసింది మాకు తీసుకొచ్చి చెప్తే మేము అలా నడుచుకుంటాం అనే భావాన్ని వారు వ్యక్తపరుస్తారు. సో ఓవరాల్గా ఇక్కడ అర్థం అవ్వాల్సిన విషయం ఏంటంటే, ప్రవక్త అంటే దేవుని నోరుగా ఉండి ప్రజలతో మాట్లాడేవారు. సో మోషే ఒక ప్రవక్త, లేకపోతే ఇర్మియా ఒక ప్రవక్త. ప్రవక్త అని ఎవరిని పిలిచినా కానీ భావం ఇదే అనే విషయాన్ని మనం గ్రహించాలి. రెండవ పాత్ర, దేవుడు ఏర్పాటు చేసిన రెండవ పాత్ర, మధ్యవర్తిత్వాన్ని వహించడానికి ఏర్పాటు చేసిన రెండవ పాత్ర ఏంటంటే యాజకుడు. యాజకుడికి ప్రవక్తకున్న తేడా చెప్పనా? ప్రవక్త దేవుని పక్షంగా ప్రజలతో మాట్లాడితే యాజకుడు ప్రజల పక్షంగా దేవునితో మాట్లాడేవాడు. ఇంకో రకంగా చెప్పాలంటే ప్రజల పక్షమున ఉండి దేవునికి సేవ చేసేవాడు. దేవుని విషయాలన్నీ ప్రజలకు ప్రవక్త తీసుకొస్తే ప్రజల విషయాలన్నీ యాజకుడు దేవుని దగ్గరికి తీసుకెళ్లేవాడు. ఈ విధంగా ప్రవక్త యాజకులను దేవుడు వాడుకున్నాడు. ఇక మూడవ పాత్ర రాజు. రాజు దేవుని పక్షంగా ఉండి ప్రజలను పరిపాలించాలి. అంతేకాకుండా ప్రవక్తను యాజకుణ్ణి ఉపయోగించుకుంటూ దేవుని ప్రతినిధిగా ఉండి ఆయన పరిపాలన అందించాలి. ఆ ఉద్దేశాలతో దేవుడు ఇశ్రాయేలు ప్రజలకు ప్రవక్త, యాజకుడు, రాజు అనే ఈ మూడు పాత్రలను ఏర్పాటు చేశాడు. మీరు పాత నిబంధన గ్రంథాన్ని మంచిగా తెలుసుకో కోసం చూడండి. ఒక ప్రవక్త గురించి నేర్చుకుంటున్నప్పుడు ఆ కాలంలో ఉన్న యాజకుడు ఎవరో, ఆ కాలంలో ఉన్న రాజు ఎవరో చూడండి. లేదా ఒక యాజకుని గురించి చదువుతున్నప్పుడు కూడా ఆ కాలంలో ఉన్న ప్రవక్త ఎవరో, ఆ కాలంలో ఉన్న రాజు ఎవరో చూడండి. అట్ the same time ఒక రాజు గురించి నేర్చుకుంటున్నప్పుడు ఆ రాజు జీవించిన కాలంలో ఉన్న ప్రవక్తలు, యాజకుల గురించి తెలుసుకునే ప్రయత్నం చేయండి. దాని ద్వారా సామాజికంగా, ఆత్మీయంగా ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితులు రాజకీయంగా ఏ విధంగా ప్రభావం చూపించాయో గ్రహించగలిగేటువంటి వారుగా ఉంటారు. ఈ విధంగా ఈ పాత్రలను దేవుడు ఏర్పాటు చేశాడు. కానీ దేవుడు వారిని ఏర్పాటు చేసినప్పటికీ పాత నిబంధనలో మధ్యవర్తిత్వాన్ని వహించినటువంటి మధ్యవర్తులందరూ కూడా బలహీనులే అనే సంగతి మనం గ్రహించాలి. చాలాసార్లు దేవుని సేవకులను దైవజనులు అని మనం పిలుస్తున్నప్పటికీ, దైవజనులుగా పిలువబడుతున్నప్పటికీ దైవజనులు కూడా బలహీనులే అనే సంగతి గ్రహించాలి. బలహీనతలు కలిగిన వారే అనే సంగతి గ్రహించాలి. నేటి కాలంలో కూడా పేరొందిన అనేక మంది దైవజనులు రకరకాలైన బలహీనతల చేత పడిపోతూ ఉన్నారు.
అది మనల్ని ఆశ్చర్యపరచవలసిన అవసరం లేదు. ఎందుకంటే మనిషి బలహీనుడు, దేవుడు ఆ మనిషినే తన కార్యం కొరకు ఎన్నుకుని ఉపయోగించుకుంటూ ఉన్నాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక ఏడో అధ్యాయం ఇరవై ఏడో వచనంలో ఇలా చెప్పబడింది, ధర్మశాస్త్రము బలహీనత గల మనుషులను యాజకులునుగా నియమించును, గాని ధర్మశాస్త్రమునకు తర్వాత వచ్చిన ప్రమాణపూర్వకమైన వాక్యము నిరంతరమును సంపూర్ణ సిద్ధి పొందిన కుమారుణ్ణి నియమించెను. దేవుని పక్షంగా ఉండి ప్రజలకు దేవుని మాటలు ప్రకటించాల్సినటువంటి ప్రవక్తలే, దేవుని నోరుగా పిలువబడినటువంటి ప్రవక్తలే అనేక సందర్భాల్లో ఆయన మాటలకు అవిధేయత చూపిన వారుగా ఉన్నారు. ఇందులో మనకు కొట్టొచ్చినట్టుగా మనం జ్ఞాపకం చేసుకునే ప్రవక్తల్లో యోనా అనే ప్రవక్త ఒక ప్రవక్త. అంతేకాకుండా మరి యాజకుల సంగతి ఏంటి అంటే, యాజకులు ప్రజల పక్షంగా ఉండి వారి పాపములకు ప్రాయశ్చిత్తంగా దేవునికి బలులర్పించేటువంటి వారుగా యాజకులు ఉన్నారు. కానీ స్వతహాగా యాజకులే పాపులై ఉన్నారు. యాజకులే అనేకమైన విషయాల్లో తప్పిపోయేటువంటి వారై ఉన్నారు. వారే దేవుని దృష్టిలో మొదట దోషులుగా ఉన్నారు గనుక మొదట వారి పాపాలకి బలి అర్పించిన తర్వాత ప్రజల పాపముల కొరకు బలి అర్పించేటువంటి వారుగా వారున్నారు. రాజులు కూడా దేవుని ఆజ్ఞకు లోబడక దేవుడు కోరుకున్న పరిపాలన ప్రజలకు అందించడం లేదు. ఈ సందర్భాలు మనకేం తెలియపరుస్తున్నాయి? దేవుని చేత ఈ మధ్యవర్తులు ఏర్పాటు చేయబడ్డా మధ్యవర్తులకున్న బలహీనతలను బట్టి వారు ఏర్పాటు చేయబడిన స్థానాలకు సంపూర్ణ న్యాయం జరగలేదు. ప్రవక్తకున్న బలహీనత, యాజకునికున్న బలహీనత, రాజుకున్న బలహీనత. వీరు వారి యొక్క మధ్యవర్తిత్వాన్ని వహించడంలో, నెరవేర్చడంలో వారి యొక్క బలహీనతలను కనపరిచినటువంటి వారుగా ఉన్నారు. ఇప్పుడు ఈ మధ్యవర్తిని గూర్చినటువంటి ఈ యొక్క ప్రస్తావన, దేవుడు పాత నిబంధనలో మధ్యవర్తులను ఏర్పాటు చేయడం అనేది మనలను వాస్తవంగా నిజమైన మధ్యవర్తి కొరకు సిద్ధపరచడానికే దేవుడు ఈ ఏర్పాటు చేశాడని చెప్పొచ్చు. ఆదికాండాన్ని నేను ఈ మధ్య చదువుతూ ధ్యానిస్తూ ఉన్నప్పుడు మొదటి అధ్యాయంలో దేవుడు భూమిని కలుగు చేసే సమయంలో నీళ్ళన్నీ కూడా ఒక చోటకు రావాలని దేవుడు కోరుకోవటము, ఆ నీళ్ల మధ్య ఆరిన నేల కలగాలని ఏర్పడాలని దేవుడు చెప్పడాన్ని గురించి ఓ వ్యాఖ్యాత వ్యాఖ్యానిస్తూ ఏమంటాడు తెలుసా? ఎందుకు ఆదికాండం ఒకటో అధ్యాయంలో ఈ విషయాన్ని దేవుడు ప్రస్తావిస్తున్నాడనంటే, ఓ రకంగా నిర్గమకాండం పద్నాలుగో అధ్యాయంలో ఎర్ర సముద్రము పాయలుగా చేసి ఆరిన నేల మీద ప్రజలను నడిపించిన విధానాన్ని పాఠకులు అర్థం చేసుకునే విధంగా అందుకు సిద్ధపరచడానికి దేవుడు సృష్టిలోనే తన యొక్క శక్తిని చూపిస్తూ ఆ విషయాలు మన కొరకు రాయించి పెట్టాడు. అదే రీతిగా పరిశుద్ధ గ్రంథాన్ని మనం చూస్తే పాత నిబంధన అంతా కూడా రానయ్యన్న యేసుక్రీస్తు వారిని సూచిస్తుంది. క్రొత్త నిబంధన యేసుక్రీస్తు వారు వచ్చి మన కొరకు చేసిన కార్యాల గురించి తెలియపరుస్తుంది. యేసుక్రీస్తు వారు నిజమైన పరిపూర్ణుడైన మధ్యవర్తిగా ఉన్నాడు. ఇప్పుడు ఈ మధ్యవర్తులన్నీ ఎందుకు? మధ్యవర్తులందరూ ఎవరి కోసం, ఎందుకోసం? ప్రవక్త, యాజకుడు, రాజు అనే మధ్యవర్తులు ఎందుకోసం అనంటే, ఈ మధ్యవర్తులు పరిపూర్ణుడైనటువంటి మధ్యవర్తి కొరకు ఎదురు చూసే విధంగా, బలహీనత కలిగినటువంటి మధ్యవర్తిని మనం చూస్తున్నాం. బలహీనత కలిగిన మధ్యవర్తిని చూస్తూనే పరిపూర్ణత కలిగినటువంటి మధ్యవర్తి కొరకు ఎదురు చూసే విధంగా మనలను సిద్ధపరుస్తుంది అని చెప్పొచ్చు. ఎట్ the same time బలులైనా కానీ, పాత నిబంధనలో ఉన్న బలులు కానీ, అర్పణలు కానీ, ప్రతిదీ కూడా క్రీస్తులో సంపూర్ణత ఉన్నది, క్రీస్తులో నెరవేర్పు ఉన్నది. అదంతా కూడా క్రీస్తు రాకడ కొరకు మనల్ని సిద్ధపరచటానికి యేసు దేవుడు ఏర్పాటు చేసిన వాడుగా ఉన్నాడు. తిమోతికి రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయం ఐదో వచనంలో ఇలా చెప్పబడింది, దేవుడు ఒక్కడే, దేవునికిని నరులకును మధ్యవర్తియు ఒక్కడే, ఆయన క్రీస్తు యేసును నరుడు. దేవునికి మనుషులకు మధ్యవర్తి ఒక్కడే. ఆయన ఎవరు? ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఓ రకంగా చెప్పాలంటే యోబు కోరిక ఇక్కడ నెరవేరింది. మానవుడు మధ్యవర్తిగా ఉంటే బావుండు అని ఆయన అనుకున్నాడు. లేకపోతే దేవునికి మనిషికి మధ్య ఒక దైవమానవుడు మధ్యవర్తిగా ఉంటే బావుండని ఆయన కోరుకున్నాడు. అదే జరిగింది ఇక్కడ. దేవుడే మానవుడిగా దిగిరావటం. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చినప్పుడు ఆయన శరీరాన్ని ధరించుకొని ఈ లోకానికి వచ్చాడు. ఒక మాయారూపం అనుకుంటారు చాలామంది. కాసేపు అలా కనబడి ఎగిరిపోయే విధానం కాదు ప్రభు అయిన యేసుక్రీస్తు వారిది. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయన ఈ లోకానికి వచ్చినప్పుడు రక్తమాంసంలో పాలివాడై ఆయన ఈ లోకానికి వచ్చాడు. హెబ్రీయులకు రాయబడిన పత్రిక రెండో అధ్యాయం పద్నాలుగు పదిహేను వచనాలు చూస్తే, కాబట్టి ఆ పిల్లలు రక్తమాంసములు గలవారైనందున ఆ ప్రకారమే మరణము యొక్క బలము గలవానిని అనగా అపవాదిని మరణము ద్వారా నశింపజేయుటకును జీవితకాలమంతయు మరణ భయము చేత దాస్యమునకు లోబడిన వారిని విడిపించుటకును, వినండి ఈ మాట జాగ్రత్తగా, ఆయన కూడా రక్తమాంసములలో పాలివాడాయన. దేవునికి రక్తమాంసాలుండవు.
దేవుడు ఆత్మస్వరూపి. దేవదూతలు కానీ దేవుడు కానీ దయ్యము కానీ ఆత్మస్వరూపులు. వారికి శరీరము, రక్తము, మాంసము ఉండవు. దేవుడు శరీరాన్ని ధరించుకుని ఈ లోకానికి వచ్చాడు. ఆయన శరీరాన్ని ధరించుకుని ఈ లోకానికి వచ్చినప్పుడు రక్తమాంసములలో పాలివాడయ్యాడు ఆయన. ఇంకా చెప్పాలంటే ఎందుకు ఆ విధంగా ఆయన అయ్యాడు అనంటే మనకు మధ్యవర్తిగా ఉండటానికి. ఇంకో విషయం చెప్పనా, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ లోకానికి ఆ విధంగా వచ్చాడు, అలాగే జీవించాడు, మరణించాడు, తిరిగి లేచాడు, పునరుద్ధానుడయ్యాడు, పరమునకు ఎక్కి వెళ్ళాడు. ఇప్పుడు అలాగే ఉన్నాడు. రేపు వచ్చేటప్పుడు అదే శరీరంతో వస్తాడు. ఆయన ఆ రోజు చేసిన ఆ నిర్ణయాన్ని బట్టి, వేసిన ఆ అడుగును బట్టి ఎల్లకాలము దైవ మానవుడుగానే మిగిలిపోయాడు. ఇదేదో కొద్దిసేపు కనపడి ఆ పాత్రను నెరవేర్చి యథావిధిగా తన స్థానానికి తిరిగి వెళ్ళిపోయేది కాదు. తనను తాను తగ్గించుకుని రక్తమాంసాల్లో పాలివాడయ్యాడు. అయినా కానీ ఆయన కేవలం మానవుడైతే కాదు. అందుకే నేను మొదటి నుంచి ఈ మాట ఉపయోగిస్తున్నాను, దైవ మానవుడు. దేవుడే మానవుడయ్యాడు. ఆయన మానవుడైనప్పటికీ దేవుని స్వరూపాన్ని కోల్పోలేదు. ఆయనలో దేవుని స్వరూపము ఉన్నది. ఫిలిప్పీలకు రాయబడిన పత్రిక రెండో అధ్యాయము ఆరు ఏడు వచనాలు ఇలా చెప్తున్నాయి. ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడయుండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకోలేదు, కాని మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను. మనిషిగా తన్ను తాను తగ్గించుకున్నటువంటి విధానాన్ని ఇక్కడ తెలియపరుస్తూనే అసలు భూమి మీదకు వచ్చిన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఎవరు? దేవుని స్వరూపమును కలిగినవాడు. త్రిత్వములో ఆయన భాగం. త్రిత్వంలో తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముల్లో కుమారుని స్థానము ప్రభు అయిన యేసుక్రీస్తు వారిది. సో యేసుక్రీస్తు వారు దేవుడా? ఎస్, నూటికి నూరు పాలు దేవుడు. యేసుక్రీస్తు వారు మానవుడా? ఎస్, నూటికి నూరు పాలు మానవుడు. ఇంకో రకంగా చెప్పాలంటే యేసుక్రీస్తు వారు నూటికి నూరు పాలు దేవుడు, నూటికి నూరు పాలు మానవుడు. ఈయన మానవుడు దేవుడు అవ్వలేదు, కానీ దేవుడే మానవుడిగా భూలోకానికి వచ్చాడు. అంతేకాకుండా యేసుక్రీస్తు వారు పరిపూర్ణుడైన మధ్యవర్తిగా ఎలా ఉన్నాడో చూద్దాం రండి. మధ్యవర్తి విధానాన్ని గురించి మూడు పాత్రలు దేవుడు పాత నిబంధనలో ఏర్పాటు చేశాడు కదా. దేవుడు ఏర్పాటు చేసినటువంటి ఈ మూడు పాత్రల్లో అనగా ప్రవక్త, యాజకుడు, రాజు, ఈ మూడు కూడా ప్రభువైన యేసుక్రీస్తు వారిలో చాలా ఖచ్చితంగా స్పష్టంగా నెరవేరాయి. ఇంకో రకంగా చెప్పాలంటే దానికైనా ఒక రకంగా తనలో పరిపూర్ణతను చూపించాడు. బలహీనతలు కలిగినటువంటి మధ్యవర్తులను అప్పటి వరకు ప్రజలు చూశారు. ఇప్పుడు యేసుక్రీస్తు వారిలో ఆ పరిపూర్ణతను మనం చూడొచ్చు. ఏ విధమైన మధ్యవర్తిత్వాన్ని ఆయన కనబరిచాడో స్పష్టంగా అర్థమవుతుంది. ప్రవక్తగా ఆయన దేవుని మాటలను ప్రజలకు ప్రకటించిన వాడుగా ఉన్నాడు, స్పష్టంగా ప్రకటించిన వాడుగా ఉన్నాడు. ఆయన బోధ చేసినప్పుడు ప్రజలు ఆశ్చర్యపడ్డారు. ఎందుకు ఆశ్చర్యపడ్డారో తెలుసా? శాస్త్రులాగా ఆయన బోధ చేయలేదంట, పరిసయ్యుల్లాగా ఆయన బోధించలేదు. ఆయన యొక్క బోధ అధికారము కలిగిన వాడి వలె ఉందంట. ఎందుకంటే ఆయన ఆ మాటలకు రచయిత, ఆయనే, మాటలు ఆయనవే కనుక స్పష్టంగా ఆ మాటలను ఒక ప్రవక్తకు మించి యేసుక్రీస్తు వారు ప్రకటించాడు. రెండు, యాజకునిగా ఆయన తన పాత్ర పోషించాడు. కానీ యాజకునిలో ఉన్నటువంటి పాపమేది యేసయ్యలో లేదు. ఆయన పాపంలో పుట్టలేదు, పాపములో పెరగలేదు, లేదా పాపము చేయలేదు. ఆయనలో పాపం లేదు. ఆయన జన్మలో కానీ, జీవితంలో కానీ, మనస్సులో కానీ ఎక్కడా కూడా పాపము లేనివాడు, పాపము లేని పవిత్రుడు, పాపులలో చేరక ప్రత్యేకంగా ఉన్నవాడు అని హెబ్రీలకు రాయబడిన పత్రికలో ఆయన గురించి చెప్పబడిన వివరాన్ని మనం చూడొచ్చు. మూడవదిగా, రాజుగా ఎవరైతే తనను అంగీకరించి కొనసాగేవారుగా ఉంటారో వారికి ఏ మేలు కొదువ చేయక ఆయన అనుగ్రహించగలడు. అంటే మంచి మనస్సు కలిగినటువంటి రాజు, ఇంకా చెప్పాలంటే గొప్ప అధికారం కలిగినటువంటి రాజు. ఏ రాజు అయినా కానీ ప్రజల మీద తన అధికారాన్ని చూపించగలడు, కానీ ప్రకృతి మీద ఏ రాజు అధికారాన్ని చూపిస్తాడు? నేను పరిపాలకుడును అనే విషయాన్ని యేసుక్రీస్తు వారు ఎంత స్పష్టంగా ఎస్టాబ్లిష్ చేశాడు భూలోకంలో, ఎంత స్పష్టంగా స్థాపించాడు. మత్తయి సువార్తను చదువుతూ ఉంటే ఎనిమిది తొమ్మిది అధ్యాయాల్లో ఆయన తన రాజరికాన్ని, దైవత్వాన్ని ఎంత స్పష్టంగా చూపించుకున్నాడు. ఆయన స్వస్థపరచని రోగం లేదు, ఆయనకు లోబడ లోబడనదంటూ లేదు. దురాత్మలతో సహా, ప్రకృతితో సహా, సముద్రము, గాలి ఆయనకు లోబడుతూ ఉంటే ఆశ్చర్యపోయారు. ఎవరండి ఈయన? ఆయనే నిజమైన మధ్యవర్తి, ఆయనే సర్వాధికారి, ఒక రాజుకు మించిన అధికారం కలిగినవాడు, రాజులకు రాజు. ఇది మనకు అర్థం కావాలి, రాజులకు రాజు. సో రాజు దేవుని ప్రతినిధిగా ఉండి ప్రజలకు మంచి పరిపాలన అందించాలి. పాత నిబంధనలో ఉన్న రాజులు అలా చేయడంలో విఫలమైతే ఈ రాజు ప్రజలను అర్థం చేసుకుని, ఇంకా మత్తయి సువార్త తొమ్మిదో అధ్యాయం ముప్పై ఆరో వచనంలో గమనించి ఒక మాట గమనించండి. అక్కడ ఏముంటుందంటే, కాపరి లేని గొర్రెల వలె ప్రజలు చెదరిపోయి విసిగి చెదరిపోయి ఉన్నారని యేసయ్య కనికరపడ్డాడు.
ఆలోచించండి, ఒక మంచి రాజు ఒక కాపరిలా ఉంటాడు. యేసుక్రీస్తు ప్రభువారు తనను తాను ఇలా చెప్పుకున్నాడు, నేను మంచి కాపరిని. కాబట్టి ఆయన రాజుగా అధికారాన్ని మాత్రమే కాదు, రాజులకు ఉండేటువంటి దయ కలిగినవాడుగా ఉన్నాడు. తన ప్రజలను చాలా జాగ్రత్తగా చూసుకునే మనస్తత్వం కలిగిన వాడుగా ఉన్నాడు. ఆయనను అంగీకరించిన వారికి ఏ మేలు చేయక ఆయన మానడు. ఖచ్చితంగా వారు కోరినది తన చిత్తానుసారంగా ఆయన అనుగ్రహిస్తాడు. నాలుగవదిగా మనం ఇక్కడ గ్రహించాల్సిన విషయం ఏంటంటే, మధ్యవర్తిగా ప్రభువైన యేసుక్రీస్తు వారు ఏం చేశాడు? పరిపూర్ణమైన బలి ఆయన అర్పించాడు. హెబ్రీయులకు రాయబడిన పత్రిక ఏడవ అధ్యాయం ఇరవై ఏడవ వచనం చెప్తుంది, ధర్మశాస్త్రము బలహీనత గల మనుషులను యాజకులుగా నియమించును, గాని ధర్మశాస్త్రమునకు తర్వాత వచ్చిన ప్రమాణపూర్వకమైన వాక్యము నిరంతరమును సంపూర్ణ సిద్ధి పొందిన కుమారుణ్ణి నియమించెను. చూడండి, నేను ఇంతకుముందే చెప్పాను, మధ్యవర్తులందరూ పరిపూర్ణుడైన యేసుక్రీస్తు వారి రాకను సూచిస్తున్నారు. మేం కాదండి, మా వెనకాల ఇంకొక ఆయన వస్తున్నాడు, ఆయన నాకంటే శక్తిమంతుడు, మేము మాలో బలహీనతలున్నాయి, కానీ రాబోయే ఆయనలో ఏ బలహీనత లేదు. యేసుక్రీస్తు ఒక యాజకుడై దేవునికి మానవులకు మధ్య నిలబడ్డాడు. పాపము లేని తనను తాను బలిగా అర్పించుకొని ఆయన ద్వారా దేవుని చేరే విధంగా చేశాడు. ఎంత స్పష్టంగా యేసయ్య ఈ స్టేట్మెంట్ చేశాడు. యేసుక్రీస్తు వారు ఈ స్టేట్మెంట్ చేయకపోతే పరిస్థితి మరోలా ఉండేది. ఆయన అన్నాడు, నేనే మార్గము, సత్యము, జీవమునై ఉన్నాను, నా ద్వారా తప్ప అనంటే యేసుక్రీస్తు వారొక్కడే మధ్యవర్తి. తండ్రికి మనకు మధ్యవర్తులు మరెవరూ లేరు. దేవదూతలు మధ్యవర్తులు కాదు, మరే భక్తులు మధ్యవర్తులు కాదు, మనకు మధ్యవర్తి ఒక్కడే, ఆయన ప్రభువైన యేసుక్రీస్తు వారు. సో దేవునికి మనకి మధ్యవర్తిగా వ్యవహరించిందేంటి? తాను అర్పించినటువంటి బలి. తన బలి ద్వారా ఆయన మనకు దేవుణ్ణి చేరే మార్గాన్ని సిద్ధపరిచాడు. క్రీస్తు బలి ద్వారా మనము దేవుణ్ణి చేరవచ్చు. మన పాపమును కొట్టివేసింది ఆయన బలి, నీతిమంతులుగా చేసింది ఆయన బలి, దేవునికి మనకు మధ్య ఉన్న ఆ వివాదాన్ని పరిష్కరించింది ఆయన బలి. ఆయనకు సమీపంగా చేరే ఒక అవకాశాన్ని ఆయన చేయిని, దేవుని చేతిని మన చేతిని కలిపే విధంగా యేసుక్రీస్తు వారి యొక్క బలి పనిచేసిందనే సంగతి గ్రహించండి. యేసుక్రీస్తు వారు మన కొరకు బలి అర్పించ అర్పించడంతో ఆయన మధ్యవర్తిత్వ పాత్ర ముగించబడలేదు. మధ్యవర్తిగా ఆయన చేయాల్సింది ముగించబడలేదు.
ఇప్పటికి కూడా ఆయన మధ్యవర్తి వలె మన కొరకు అని మన కొరకు మధ్యవర్తిగా విజ్ఞాపన చేస్తున్నాడు. ఈ మాటలు వింటుండగా మనము ఈ దినాన్న నేర్చుకోవాల్సిందేంటి, ఆలోచించాల్సిందేంటి అంటే, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క సిలువను చూడగానే దేవునికి మనకు మధ్యవర్తిగా ఆయన తన ప్రాణాన్ని అర్పించాడని మనం గ్రహించాలి. మనకు దేవునికి మధ్య ఉన్న వివాదాన్ని పరిష్కరించే ప్రయత్నం ఆయన చేస్తూ మన చేతిని దేవుని చేతిని కలపడానికి అవసరమైన రక్తమును, పరిశుద్ధ రక్తమును, క్షమాపణ కలిగించుటకు అవసరమైన రక్తమును ఆయన చిందించాడనే సత్యము మనం గ్రహించాలి. మూడు పాఠాలు ఇక్కడి నుంచి మనం నేర్చుకొని మన జీవితంలో అన్వయం చేసుకుందాం. నువ్వు ఇంకా యేసుక్రీస్తు వారి విశ్వాసం ఉంచకపోతే, ప్రభువుని రక్షకునిగా చేర్చుకోకపోతే, నిన్ను దేవుని యొద్దకు చేర్చగలిగినటువంటి మధ్యవర్తి యేసుక్రీస్తు వారే అనే సంగతి నువ్వు గ్రహించాలి. యేసయ్య ద్వారా తప్ప దేవుణ్ణి చేరే మార్గం లేదు. రెండవదిగా, మీరు యేసుక్రీస్తు వారి విశ్వాసం ఉంచిన వారైతే, విశ్వాసులుగా కొనసాగుతున్న వారైతే, మన మీద ఉన్న బాధ్యత ఏంటో తెలుసా? క్రీస్తు వలె మనము మధ్యవర్తులమై ఉండాలి, రాయబారులమై ఉండాలి. మధ్యవర్తిత్వ పాత్ర పోషించే క్రమంలో విజ్ఞాపన చేసేవారంగా ఉండాలి. దేవుని యొద్దకు అనేక మందిని నడిపించే మధ్యవర్తులము కావాలి. అంతేకాదు, మన కుటుంబాల్లోనూ సంఘములోనూ ఇద్దరు వ్యక్తుల మధ్య వివాదాలరేగిన సందర్భాల్లో మధ్యవర్తిత్వ పాత్ర పోషించగలిగిన పెద్దరికము, సమర్థత మనకుంటే దాన్ని ఇష్టపూర్వకంగా స్వీకరించి చేసేటువంటి వారంగా ఉండాలి. ఎందుకంటే క్రీస్తు మనకు మధ్యవర్తి అయి మాదిరిని చూపించాడు. మూడవదిగా, దేవుని యొద్దకు చేర్చగలిగినటువంటి మధ్యవర్తిత్వము యేసుక్రీస్తు వారికి తప్ప మరెవరికీ లేదని మనము ప్రచురపరిచే వారంగా ఉండాలి. ఈ విషయాన్ని మనం చాటి చెప్పాలి. మధ్యవర్తి ఒక్కడే, ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఈ యొక్క పాఠంలో మనం విన్న ఈ విషయాలను మన జీవితంలోకి తీసుకుని మన జీవితాన్ని ప్రభు సన్నిధిలో సమర్పించుకొని మధ్యవర్తిత్వ పాత్ర పోషించడానికి యేసయ్య వేసిన అడుగులను బట్టి స్తుతిస్తూ, కృతజ్ఞతలు చెల్లిస్తూ మనము ఆ యొక్క పాత్రలో కొనసాగటానికి, దేవునికి మనిషికి మధ్యలో ఆ సందులో నిలబడ్డానికి కావాలని దేవుడు ఎదురు చూస్తూ ఉండగా విజ్ఞాపనకర్తలమై, ప్రార్థనాపరులమై దేవుని యొద్దకు అనేక మందిని నడిపించడానికి, ఆ పాత్ర పోషించడానికి సిద్ధపడదాం. నిన్ను నన్ను దేవుడు రక్షించింది ఇందుకోసమే అనే విషయాన్ని గమనించి గ్రహించి ఆ పాత్ర పోషిద్దాం. అంతేకాకుండా మీరింకా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యందు విశ్వాసం ఉంచకపోతే ఇక ఆలస్యం చేయక మనకు మధ్యవర్తిగా ఉండటానికి లోకానికి వచ్చి తన్ను తాను తగ్గించుకుని మన కొరకు గొప్ప కార్యములు జరిగించినటువంటి యేసుక్రీస్తు వారిని, బలైన యేసుక్రీస్తు వారిని, మన తన రక్తం ద్వారా మనల్ని శుద్ధి చేయగలిగిన యేసుక్రీస్తు వారిని హృదయంలోకి చేర్చుకుని దీవించబడేవారుగా ఉందాం. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు.
మా జీవితంలో మా పాపములో మమ్మల్ని విడిచిపెట్టకుండా నీ బిడ్డలుగా చేసుకోవడానికి, తండ్రితో మాకు సంబంధాన్ని కలిగించటానికి, మా పాపమును పరిష్కరించడానికి, మా సంబంధాన్ని సరిచేయడానికి మీరు తీసుకున్న చొరవను బట్టి, చేసిన బలియాగాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాం. మా జీవితంలో మధ్యవర్తులమై నిలబడుతూ విజ్ఞాపన చేసేవారంగా, నీ మాటలు ప్రకటిస్తూ అనేక మందిని మీ దగ్గరికి నడిపించేవారంగా, యేసుక్రీస్తు వారు తప్ప మరొక మధ్యవర్తి లేడని తెలియపరిచేవారంగా ఉండుటకు సహాయం చేయండి. ఈ మాటలు విన్నవారిలో ఎవరు ఇట్టి తీర్మానాన్ని గైకొంటున్నారో వారి తీర్మానాలు స్థిరపరిచి ఆ రీతిగా వారు కొనసాగలుగునట్లు సహాయం చేయండి. ఈ మాటలు విన్నవారిలో ఇంకా ఎవరైతే రక్షణ మార్గంలో నడవక పాపములోనే నాశనానికి జోగుతున్నవారుగా ఉన్నారో వారిని కనికరించి సత్యం వారికి బోధపడునట్లు, నీ యందు విశ్వాసముంచి ముందుకు సాగునట్లు సహాయం చేయమని ప్రభువును రక్షకుడైన యేసయ్య నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమెన్.